ప్రేరణ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో పాడతాను. అదరక బత్లే చెప్పేటి తెగువకు తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. Yeah, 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 yeah. As a life has made him stronger, it made him work a little bit harder. It got him thinking, act a little wiser. This world has made him a fighter. కాలం నన్ను తరిమిందో శూలంలా ఎదిరిస్తా, సమయం సరదా పడితే సమరంలో గెలిచేస్తా. నే ఫెళ ఫెళ ఉరుమై ఉరుముతూ జిగి ధగ ధగ మెరుపై వెలుగుతూ పెను నిప్పై నివురును చీల్చుతూ జడివానైనే కలపడనా, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు, తెగబడి అల ఎదురైతే తలపడే తీరం అతడు, తన ఎదలో పగ మేల్కొలుపుతూ ఒడిదుడుకుల వల ఛేదించుతూ ప్రతినిత్యం కథనం జరుపుతూ చెలరేగే ఓ శరమతడు, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, అతడే, అతడే. ధన్యవాదాలు సార్. చాలా ఈ ఒక్క నిమిషం, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి భాస్కర్ గారికి అలాగే కృష్ణవేణి గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Thank you sir.
నమస్కారం.